హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. క్షమ సత్యము క్షమ ధర్మము, క్షమ సత్యము క్షమ ధర్మము, క్షమ వేదము క్షమ అహింస, క్షమ వేదము క్షమ అహింస, క్షమ యోగంబౌ క్షమ ఆచారము, క్షమ యోగంబౌ క్షమ ఆచారము, క్షమదయ క్షమ సర్వస్వంబు సర్వలోకముకెల్లను, క్షమదయ క్షమ సర్వస్వంబు సర్వలోకముకెల్లను.
భావము: ఆధ్యాత్మికతలో క్షమ అనే దైవీ గుణం అత్యంత ముఖ్యం. క్షమ అనగా ఓర్పు, సహనము అనే దేవతలను ఎల్లప్పుడూ ఆరాధించాలని సద్గురువు చెబుతూ ఉంటారు. జిల్లెళ్లమూడి అమ్మ తన రూపానికి పేరు సహజ సహనం అని చెప్పారు. షిరిడీ సాయి మనల్ని అడిగే దక్షిణ శ్రద్ధ, సబూరి అనగా సహనం. శ్రద్ధతోనే జ్ఞానం లభిస్తుంది. అయితే జ్ఞానం నిలుపుకోవాలి, ఎప్పుడూ బ్రహ్మము అనే స్థితిలో ఉండాలి అంటే క్షమ, ఓర్పు, సహనము అత్యంత అవసరం. భూదేవిని ఓర్పుకి ఉదాహరణగా చెబుతారు. నిజానికి సాక్షిత్వంతోనే క్షమ సాధ్యం. కదలని స్థితిలో అచలంగా ఉన్న పరమాత్మ ఒక్కొక్క జీవుడు తన వైపు ఎప్పుడు చూస్తాడో, ముక్తి, మోక్షం తన లక్ష్యం అని గుర్తించి ఎప్పుడు ఆ దిశగా ప్రయాణం మొదలు పెడతాడో అని వేచి చూడటం కంటే క్షమా సహనం ఏమైనా ఉంటుందా? ఈ ప్రయాణం మొదలయ్యాక కూడా ఓనమాలు రాకుండా అజ్ఞానంతో తప్పులు చేస్తుంటే అవన్నీ సరిదిద్దుకొని సహజ పరిణామం జరిగే వరకు సద్గురు రూప పరమాత్మ ఓర్పుగా తన ప్రతి రక్తపు బొట్టు ధారపోయడం కంటే క్షమ ఉంటుందా? అందుకే క్షమే ధర్మం, వేదం, యోగం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.